హలో అండి అందరికీ, ఈరోజు తోటకూర పప్పు రెసిపీ చూసేద్దామా? సో ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే నా స్టైల్లో చేస్తున్నాను, ఒకసారి చూడండి. సో దీనికోసం పప్పు నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని దాంట్లో సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే తొందరగా అయిపోతుందని నేను కుక్కర్లో చేస్తున్నాను. దీనికోసము పప్పు నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే పప్పు అనేది పొంగకుండా ఉంటుంది. సో ఆయిల్ అట్లనే పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ ఇవి మూడు కట్ చేసుకొని వేసుకోవాలి. సో పప్పుకు సరిపడా కారము, అలానే పసుపు, ఇంకా నీట్గా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్న ఆకుకూరలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని 4 to 5 whistles వచ్చేంత వరకు పెట్టుకొని ఉడికించుకుంటే చాలా అంటే చాలా బాగా ఉడుకుతుందండి. ఒకసారి చూడండి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత సో మనము ఇష్టమైతే పోపు చేసుకోవచ్చు, లేకపోతే అలానే అయినా తినేయచ్చు. ఇది అన్నంలోనే కాకోకుండా చపాతీల్లో కూడా బాగుంటుందండి. సో ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా పోపు చేసుకోవాలి. నేను పోపులోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, అట్లనే ఆనియన్, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు చేసుకున్నాను. ఇలా తాలింపుని తీసుకొని పప్పులో యాడ్ చేసుకొని డైరెక్ట్గా తీసేసుకోవచ్చు ఇంకా. సో నా ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకొని, నేను ఎందుకంటే కరివేపాకు మొత్తం ఆయిల్ అంతా చింది పడుతుందని కింద పెట్టిన తర్వాత వేసేసాను. సో మీరు పైన పొయ్యి మీద ఉన్నప్పుడే వేసుకోవచ్చు. సో ఇదంతా నీట్గా మాడిపోకుండా కలుపుకొని వెంటనే పప్పులోకి వేసేసుకోవాలి. చూడండి పప్పు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరైతే కంపల్సరీ ఈ విధంగా ట్రై చేయండి. సో తోటకూర కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది నార్మల్గా చేసుకుంటే. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. సో ఆకుకూరలు వీక్లీ కనీసం అంటే ట్వైస్ తీసుకోండి. దాంట్లో పప్పు, చుక్కకూర కానీ పప్పు ఏదన్నా ఆకుకూరలు ఒక 2 టైమ్స్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.